హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు నేను మిల్ మేకర్ కీమా పులావ్ చేసుకున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా కుదిరింది. దీంతో నేను కాంబినేషన్లో కోడిగుడ్డు క్యాప్సికమ్ మసాలా అలాగే రైతా వేసుకున్నానండి. ఈ పులావ్కు ఎప్పుడూ ఒక మసాలా కర్రీ అలాగే రైతా పర్ఫెక్ట్గా ఉంటాయన్నమాట. చాలా పొడి పొడిగా వచ్చింది, టేస్టీగా కూడా కుదిరింది. ఈ రెసిపీ కోసం నేనైతే ముందుగా మిల్ మేకర్ కీమాని తీసుకున్నానండి. ఇది ఒక పావు కేజీ వరకు ఉంటుంది. దీన్ని ముందుగా శుభ్రం చేసుకున్న తర్వాత హాట్ వాటర్లో ఒక్క ఐదు నిమిషాలు ఉంచేసుకొని తర్వాత ఇలా జాలీలో వేసుకొని ఎక్సెస్ వాటర్ అంతా పోయేంత వరకు ఇలా తిప్పితే వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి. తర్వాత ఒక్కసారి కోల్డ్ వాటర్తో కడిగేసి అదే జాలీలో ఉంచేయండి. ఇప్పుడు ఇంకొక బాండీ తీసుకొని దాంట్లోకి కొద్దిగా ఆయిల్ అలాగే ఒక చెంచా నెయ్యి వేసుకోండి. అది కొద్దిగా వేడైన తర్వాత ఓల్ గరం మసాలా అంతా వేసుకోవాలండి. మసాలా రుచి పులావ్కి చాలా బాగా వస్తుంది. ముందుగా బగారా ఆకు, రెండు లవంగాలు, మూడు నాలుగు మిరియాలు, కొద్దిగా సాజీరా, ఒక రెండు చిన్న చెక్క, అలాగే యాలకులు, స్టార్ పువ్వు ఇవన్నీ వేసేసుకొని ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ఇలా పొడవులా కట్ చేసుకున్న ఒక మూడు ఉల్లిపాయలనైతే వేసుకున్నానండి. దీంతో పాటుగా నేను నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా చీలికలా కట్ చేసి వేసుకున్నాను. నేను వేసుకున్న పచ్చిమిర్చి ఎక్కువ కారం లేవు, అందుకని చెప్పి ఎక్కువ వేసుకున్నానండి. మీరు ఎక్కువ కారం వేసుకుంటే ఒక రెండు వేసుకోండి, సరిపోతుంది. తర్వాత దీంట్లోకి నేను పుదీనా వేసుకున్నానండి. ఉల్లిపాయలు వేసిన ఒక్క రెండు మూడు నిమిషాల్లో పుదీనా వేసేసుకుంటే అది ఉల్లిపాయలతో పాటుగా వేగి ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. దీంట్లో నేను క్యాష్యూ నట్స్ వేసుకున్నానండి. ఇది కంప్లీట్గా ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోకి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది పచ్చిదనం పోయిన తర్వాత ఇలా కీమాని వేసుకున్నానండి. చూసారా ఎంత పొడి పొడిగా ముందే అయిపోయింది. నేను కోల్డ్ వాటర్తో వాష్ చేసిన తర్వాత ఇలా పొడి పొడిలా అయిందనమాట. దీన్ని మంచిగా నెయ్యి నూనెలో ఒక్క ఐదు నిమిషాలు వేగించిన తర్వాత ఒక టమాటా వేసుకున్నానండి. ఆ టమాటా కూడా వేగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసేసి అంతా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కలిపేసుకోవాలండి. ఇది పచ్చిదనం మొత్తం కంప్లీట్గా పోయిందనుకోండి, టేస్ట్ బాగుంటుంది. కీమా మనం నిజంగా మటన్ కీమా తిన్నట్టే రుచి వస్తుందన్నమాట. నాన్ వెజ్ తినని వాళ్ళకైతే ఇది బెస్ట్ అండి, చాలా బాగా ఉంది టేస్ట్ అయితే. ఇదంతా వేగిన తర్వాత దీంట్లోకి నేను ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకున్నానండి. ఈ పెరుగును కూడా మంచిగా వేయించుకోవాలి. దీంట్లోకి మొత్తం పెరుగు మసాలా అంతా ఈ మిల్ మేకర్ కీమాకి పట్టేస్తుందనమాట. ఒక్క ఐదు నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇదంతా ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేసి మూత పెట్టేయండి. తర్వాత మూత తీసి చూస్తే చూసారా ఎంత బాగా అయిందని. ఇప్పుడు దీంట్లోకి నేను రెండు గ్లాసుల నీళ్లు పోసుకుంటున్నానండి. నేను ఒక గ్లాసు బాస్మతి రైస్ని తీసుకున్నాను. ఒకటికి రెండు చొప్పున నేనైతే రెండు గ్లాసుల వాటర్ని వేసేసుకొని ఇలా మంచిగా నీరంతా మరిగిన తర్వాత ఒక్కసారి ఉప్పు రుచి చూసుకోండి. ఉప్పు కొద్దిగా ఎక్కువ ఉంటే మనం రైస్ వేసిన తర్వాత పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఈ బాస్మతి రైస్ని నేను ఒక గంట ముందు నానబెట్టి పెట్టుకున్నానండి. ఇదంతా వేసి ఒక్కసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టి పెట్టేసుకోండి. రైస్ వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకున్నారనుకోండి, మంచి ఫ్లేవర్డ్గా రైస్ లోపల వరకు పలుకు విప్పుతూ ఉడుకుతుందనమాట. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి నేనైతే పుదీనా అలాగే కొత్తిమీర చల్లేసుకున్నానండి. వేసేసుకొని మళ్ళీ మూత పెట్టి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. రైస్ మంచిగా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇలా అయితే దీన్ని ఒక్కసారి మళ్ళీ కలిపేసుకోవాలి. ఇలా కలిపారనుకోండి కీమా అన్ని వైపులా ఈవెన్గా వచ్చేస్తుంది అనమాట. ఒక పదిహేను నిమిషాల తర్వాత, అంటే ఐదు నిమిషాలు ఫుల్ ఫ్లేమ్లో, పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసుకున్న తర్వాత చూసారా రైస్ ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందని. ఇప్పుడు నేను పైనుంచి మంచిగా స్వచ్ఛమైన నెయ్యి వేసేసుకొని మూత పెట్టేసుకున్నానండి. నెయ్యి చేసిన వీడియో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. తర్వాత అలాగే వదిలేసినాక ఒక ఐదు నిమిషాల్లో ఓపెన్ చేసి చూస్తే ఎంత బాగా వచ్చింది కదా రైస్ అయితే. దీన్ని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని కర్రీ అలాగే రైతాతోని ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.